పవన్ కళ్యాణ్ గారు అలా స్పందించడం, లేదంటే ఆయనకు ఆ డిప్యూటీ సీఎం హోదా ఇచ్చారు కాబట్టి ఆ అధికారంతో ఆయన ప్రతి అంశంలో వేలు పెట్టడం అనుకోవాలా, లేదంటే ప్రతి అంశం మీద అగ్రెసివ్ గా స్పందించారు, అది కొంప ముంచుతుందా? అది పొత్తు ధర్మం పాటించట్లేదనో, లేదంటే టీడీపీకో లేదంటే వైఎస్ఆర్సీపీకో అది ఇబ్బందికరంగా మారుతుందా?
భారతీయ జనతా పార్టీ పొత్తుని దీన్ని ఒకటిగా చూడకూడదు. భారతీయ జనతా పార్టీ పొత్తు అనేటటువంటిది ఉభయ కుశలోపరి.
అవును. అవును.
రెండవది, వాళ్ళు ఇలాగే నడుపుతున్నారు ధర్మం కాబట్టి వాళ్ళు పట్టించుకోరు.
ఉమ్,
రెండవది, ఇక్కడ వాళ్ళకి ముక్కుతాడేయడానికి మధ్యలో వెంకయ్యనాయుడు, పురంధేశ్వరి ఉంటారు.
ఉమ్,
వాళ్ళతో చంద్రబాబు ర్యాపో మెయింటైన్ చేస్తారు.
ఉమ్. అంటే అప్పుడు ఉన్న ఇద్దరు మంత్రులు కూడా బాబు గారు ఫేవర్ గానే ఉండేవారు కదా, కామినేని గానీ పైడికొండల మాణిక్.
అదే అనేది ఎందుకని వెంకయ్యనాయుడు గారు పెట్టించారు కాబట్టి.
అంతే. అవును. ఉమ్.
కాబట్టి ఏదన్నా ఉంటే వాళ్ళే.
అందుకే ఆ,
ఇంకోటి, అధినాయకత్వం జోక్యం చేసుకోదు అక్కడ.
అందుకే అప్పుడు పెద్ద ఇష్యూస్ రాలేదు ఏమి.
అవును, ఇక్కడ అధినాయకత్వం ఎవరు? పవన్ కళ్యాణ్.
ఆయనే ఇంకా ఆయనే.
ప్రాంతీయ పార్టీల పొత్తుల్లో ఎప్పుడైనా సరే ఒకళ్ళ విషయాలు ఒకళ్ళు మాట్లాడుకోవాలి.
ఉమ్,
అందులో భారతీయ జనతా పార్టీ వాడికి ఎవరికి ముఖ్యమంత్రి అవ్వాలన్న ఆశ లేదు,
ఉమ్, అవును.
ఎదగాలన్న ఆశ లేదు.
ఉమ్,
మేము ఈ స్థాయికి వచ్చేసాం చాలనే ఫీలింగ్లో ఉంటారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు త్యాగజీవులు, లేదంటే చిన్న ఆశలతో సంతృప్తి పడిపోయేటటువంటి వాళ్ళు ఆంధ్రాలో, లేదా అవతల వాళ్ళతో కొలైడ్ అయిన వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్. అవును. ఉమ్,
అదే జనసేన అక్కడ భారతీయ జనతా పార్టీ వాళ్ళు మా వల్ల నువ్వు గెలిచావని ఎప్పుడు మాట్లాడాల.
ఉమ్.